హాయ్ అండి, హలో, బాగున్నారా? నేను మీ బుజ్జమ్మని. ఈరోజైతే మేము పీతలు కొనడానికి వచ్చాం కాకినాడ మార్కెట్కి. తెలుసు కదా మీకు, మండ పీతలు ఉన్నాయి, పెద్దవి బాగున్నాయి. మరీ పెద్దవి ఏం కాదులేండి, మరీ పెద్దవి అంటే మనకు మార్కెట్లోకి రావు, ఫ్యాక్టరీకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మనం ఈ పీతలు చూద్దాం. చూడండి, ఇవి 850 రూపాయలకి ఇస్తారట ఫైనల్గా ఈ పీతలన్నీ కలిపి. ఎన్ని పీతలు ఉన్నాయో చూద్దాం. 4 4 8 9 9 పీతలు ఉన్నాయండి. 9 పీతలు ఉన్నాయి. 850 తక్కువ ఇవ్వడట ఆయన. మా ఆయన గారు 500కు అడుగుతున్నారు. వీళ్ళిద్దరూ బేరం మాట్లాడుకుంటుంటే నేను మాత్రం వీడియో తీసుకుంటున్నాను పీతలకి. చూడండి, పీతలన్నిటికీ రెండేసి డెక్కలు ఉన్నాయి, అన్నీ బతికే ఉన్నాయి. చూసారా ఎలా కదులుతున్నాయో మండపీతలు. ఎక్కువ చిన్న చిన్నయే అమ్ముతారు మార్కెట్లో. ఈసారి కొద్దిగా పెద్దవి కనిపించినాయి. ఇంకా కొనకుండా వదులుతామా, ఎలాగన్నా కొనాలని మంచి గట్టిగా బేరం ఆడారు మా ఆయన గారు. ఇవన్నీ మగపీతలటండి, గుడ్డు ఉండదు. ఫైనల్గా 600కి ఇస్తాడటండి, తగ్గాడు మెల్లిగా. ఇంకా మా ఆయన గారు 5 5 5 అన్నారు. ఇంకొక 30 రూపీస్ పెట్టారు. 530 రూపాయలకి ఓకే చేసారు ఆఖరికి. ఇదిగోండి కవర్లో వేస్తున్నారు పీతలు, చూసారా? 530 రూపాయలకి కొన్నాం 9 పీతలు. పీతలన్నీ కూడా తాళ్ళతో కట్టేసి ఉన్నాయి. ఇవి మళ్ళీ చేయించుకోవాలి. నేనైతే చేయలేను, చేసినా చేయగలను కానీ గోల్డ్ ఉన్నాయి కదండి, అవి గుచ్చేస్తాయి మన చేతులకి. అందుకని నేను చేయించేస్తాను. చేయడానికి 50 రూపాయలు తీసుకుంటారంట. పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది మండపీతలో. ఇవి ఆదివారం అయితే మీకు ఈ రేటుకి ఇవ్వనండి, 800కి ఖచ్చితంగా అమ్ముతాను. ఈ రోజు కాబట్టి మీకు 530 రూపాయలకి ఇచ్చేసాను. పట్టుకెళ్ళండి, వండుకోండి, చాలా బాగుంటాయి పీతలు అంటున్నారు.